Hi viewers, mobilecharger, mobilephone. వాస్తవానికి ఈ మధ్యకాలంలో కొన్ని ఛార్జర్లు పాడైపోతున్నాయి, కొన్ని ఫోన్లు పేలిపోతున్నాయి, కొన్ని సందర్భాల్లో ఛార్జర్లు కూడా పేలుతున్నాయి. కారణం ఏంటన్నప్పుడు నేను సింపుల్గా ఇందులో చెప్తాను. రీసెంట్ టైమ్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే 100 వాట్ 120 వాట్స్తో ఉన్నటువంటి ఛార్జర్లు వస్తాయి. ఎందుకు అవి ఫాస్ట్ ఛార్జర్లు, వాటి తగ్గ ఫోన్లే. మరలా బ్యాటరీ కూడా 500 million amperes something that milli amperes కెపాసిటీతో ఉన్నటువంటి ఉంటాయి బ్యాటరీస్ కూడా. సో ఇప్పుడు విషయం ఏంటి, బ్యాటరీ కెపాసిటీకి తగ్గట్టుగా ఆ ఛార్జర్లు కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. కొన్ని ఛార్జర్లు ఉంటాయి 20 watts, 30 watts, 40 watts ఇలా, అంటే లో కెపాసిటీ. అది బ్యాటరీ కెపాసిటీ ఎక్కువగా ఉన్నటువంటి వాటికి లో కెపాసిటీ ఉన్నటువంటి ఛార్జర్ కనుక ఛార్జింగ్ పెడితే ఛార్జర్లు పోతాయి అండ్ మీ బ్యాటరీ కూడా తుస్సు దెబ్బతింటది. తర్వాత అదేమో హై ఎండ్ ఛార్జర్, అది ఎక్కువ పవర్ అయిన ఛార్జర్ మీ మొబైల్కి పెట్టున్నారు, then మీ మొబైల్లో బ్యాటరీలు పోతాయి. ఈ మూమెంట్లో ఛార్జర్ మనది కానప్పుడు వేరే వాళ్ళది అన్నప్పుడు తప్పదు అనుకుంటే ఆ కాసేపు కూసేపు కానీ ఫ్రీక్వెంట్గా మారుస్తూ అనుకుంటే ఎప్పుడోకప్పుడు ఫోన్లు పేలుతాయి, బ్యాటరీ ప్రాబ్లం వచ్చి. రీసెంట్ టైమ్స్లో ఫోన్లు పేలుతున్నాయి కదా, వాటిలో అత్యధికంగా ఛార్జర్లు ఏవి పడితే అవి పెడుతూ ఉండటం వల్ల సమస్య అంతా. తర్వాత ఈవెన్ ఒకే కంపెనీ, ఒకే మొబైలు అండ్ ఒకే ఛార్జరు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కొని అనుకుందాం, ఈవెన్ అటువంటి చోట్ల కూడా పెట్టకుండా ఉండటం ఉత్తమం అని చెప్పేసి చెప్తున్నారు టెక్నికల్ ఎక్స్పర్ట్స్. సో ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, ఇక నుంచి అయినా మీరు ఒకవేళ ఎక్కడైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఛార్జర్ క్యారీ చేయండి, కాదు కుదిరిన ఫుల్ ఛార్జింగ్ పెట్టుకుని వెళ్ళండి. బట్ వేరే వాళ్ళు అయితే పెట్టకండి, తప్పదు అనుకుంటే వేరే వాళ్ళ ఛార్జర్లు అయితే వాడండి. అండ్ చిన్న చిన్న ఫోన్లు ఉన్న వాళ్ళు కానీ, లేదంటే తక్కువ బ్యాటరీ కెపాసిటీ ఉన్న వాళ్ళు కానీ దయచేసి పెద్ద ఛార్జర్లు అయితే మీ వాటికి పెట్టకండి, త్వరగా ఛార్జింగ్ ఎక్కింది కదా అని. చేతులారా మొబైల్ బ్లాస్ట్ అయ్యిద్ది, లేదా అలా ఛార్జర్ అయినా పోతుంది.